అంటే మనం ఎప్పుడు రాశి ఫలితాలు మాట్లాడుకున్నా గోచరం మాట్లాడుకుంటాము.
అవును.
ఫస్ట్ ఎప్పటికైనా ఏంటంటే మనం మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడుకుంటాము.
హ్మ్.
రాహు ఏమో, రాహుతో మొదలెడుతున్నాను నేను. సో రాహు ఏమో మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అలాగే ఏంటంటే అన్నిటికన్నా బెనిఫిక్ గ్రహం మనకి గురుగ్రహం.
అవును.
గురువు ఏమో మనకి వృషభంలో ఉన్నారు, కానీ రిట్రోగ్రేడ్ అంటే ఏంటి, వక్రించి ఉన్నారు అనమాట.
ఓకే. వక్రించున్నారు. హ్మ్.
అలాగే ఏంటంటే శని మనకి కుంభశని కుంభంలో ఉన్నారు, కానీ మంచిది ఏంటంటే ఆయన డైరెక్ట్గా వచ్చేస్తారు, అంటే డైరెక్ట్ మోషన్లో ఉన్నారనమాట.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అలాగే మనం చూసాము అంటే నెక్స్ట్ శుక్రుడిని చూసుకోవాలి.
హ్మ్.
శుక్రుడేమో మనకి శనితో పాటు కుంభంలోనే ఉన్నారు.
Okay.
Towards end of this month January 2025కి ఆయన మీనానికి వెళ్తున్నారనమాట.
ఓకే.
అలాగే ఏంటంటే మనం మార్స్ గురించి మాట్లాడుకుని మనం చాలా ఎపిసోడ్స్ కూడా చేసాము.
అవును.
మార్స్ ఏంటంటే మన కుజుడు ఏంటంటే ముందుకి వెనక్కి వెళ్తున్నారు.
వెళ్తూనే ఉంటారు.
అది జూన్ వరకు అలాగా స్తంభించిపోయి ఉన్నారనమాట కొంచెం.
ఓకే.
ప్రస్తుతం స్తంభన అంటే ఏంటంటే నీచ స్థితిలో మనకి కర్కాటకంలో ఉన్నారు.
హ్మ్.
అలాగే ఏంటంటే రిట్రోగ్రేడ్లో ఉన్నారనమాట.
ఓకే.
అదే ఈ మంత్ ఎండ్కి 21 జాన్కి ఆయన మిథునానికి వెళ్తున్నారనమాట.
ఓకే.
అలాగే ఇంకో గ్రహం మనం చూసుకోవాల్సింది, ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటాం కమర్షియల్ గ్రహం.
హ్మ్. హ్మ్.
అలాగే బుద్ధికి ఇంటలెక్ట్కి కూడా ఆయన్నే మనం చూస్తూ ఉంటాం జాతకంలో.
అవును. హ్మ్.
బుధగ్రహం.
బుధగ్రహం.
బుధగ్రహం మనకి 4th జనవరికి ఇప్పుడు ప్రస్తుతం అయితే వృశ్చికంలో ఉన్నారు.
అవును. హ్మ్. ఓకే.
4th జనవరికి ఏంటంటే ధనుస్కి వెళ్తున్నారనమాట.
హ్మ్.
అలాగే towards end of this month ఆయన మకరానికి కూడా వెళ్తున్నారనమాట.
హ్మ్.
సో నెక్స్ట్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ మేజర్ ఎప్పుడు మనం మాట్లాడుకుంటాం సూర్యగ్రహం.
హ్మ్. అవును.
చంద్రుడు అందరికీ తెలుసు, 2 రోజులకు ఒకసారి మారుతూనే ఉంటారు.
హ్మ్. అవును.
సూర్యగ్రహం మనకి తెలుసు, ఆయనకి సంక్రమణ జరగబోతోంది.
హ్మ్.
అంటే ఏంటి, జనవరి 14th.
హ్మ్.
దాన్నే ఏంటంటాం మనం, ఎక్కడి నుంచి ధనుస్ నుంచి మకరానికి వెళ్తున్నారు ఆయన.
ఓకే.
సో దాన్నే మకర సంక్రాంతి కింద మనం చేసుకుంటూ ఉంటాము.
అవును. హ్మ్.
అందరికీ తెలుసు జనవరిలో సంక్రాంతి వస్తుందని తెలుసు.
వస్తుంది. అవును.
అది ఎప్పుడు జరుగుతోంది, 14th జనవరికి జరుగుతుందన్నమాట.
ఓకే.
సో ఇవన్నిటినీ పట్టే మనం ఈ గ్రహాల స్థితిని పట్టే ఈ నెల జనవరి 2025కి మనం అన్ని రాశి ఫలితాలు మాట్లాడుకోవాలన్నమాట.
హ్మ్.
ఏంటంటే ఎప్పటికీ మనం చెప్పేది ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి.
అవును.
ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
పడుతుంది. అవును.
మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం అంటే రాశి ఫలితాలు అంటే ఏంటంటే ఎక్కడ చంద్రుడు ఉన్నాడో దాన్ని రాశి అంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ జాతక రీత్యా మిగతా ప్లానెట్స్ కొన్ని చూసుకున్న తర్వాత మనం ఒక రెమెడియల్ మెషర్స్ కానీ, లేకపోతే ఒక జాతిరత్నం కానీ, లేకపోతే ఏంటంటే వాళ్ళు పర్టికులర్గా ఏ గ్రహాన్ని చేసుకుంటే వాళ్ళకి ఉన్నత స్థాయికి వస్తారు అనేది చెప్పడం అనేది జరుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఏంటంటే మనం ఉత్తి రాశి ఫలితాలే మాట్లాడుకోగలం, ఎందుకంటే అవే జనరల్, అందరి జాతకాలు తీసి మనం పరిశీలించుకోలేము కనుక రాశి ఫలితాలు మాట్లాడుకుంటున్నాం అన్నమాట.
అవును. అవును. అవును.
సో జనవరిలో ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
ఎస్పెషల్లీ వృశ్చిక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అది కూడా ఎప్పుడు బాగుంటుంది అని మాట్లాడుకుందాము. అలాగే పరిహారం చేయాలి అంటే కనుక తప్పక ఈ నెలంతా మనం సన్ గాడ్ అంటే ఏంటంటే సూర్యభావానికి చేసుకోవడం చాలా మంచిదన్నమాట. పొంగల్ కానీ లేకపోతే సంక్రాంతి కానీ ఇవన్నీ కూడా సంక్రమణం జరుగుతోంది కనుక తప్పక మనకి హెల్త్ బాగుండాలి.
అవును.
అలాగే ఏంటంటే ఉన్నత వ్యక్తులతో పరిచయం ఏర్పడాలి, అలాగే బాగా డబ్బు సంపాదించాలి, అంటే సంపద రావాలి, మనం ఆకర్షించుకోవాలి అన్నప్పుడు ఈ నెల మొత్తం అంతా ఆదిత్య హృదయం చదువుకోవడం, అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం చాలా మంచిదన్నమాట.
అవును. అవును. అవును.
ఇవన్నీ చేసుకుంటూను ఒక్కొక్క రాసుల వారికిను పరిహారాలు మళ్ళీ వినిగా మాట్లాడుకుందాం. పక్క వృశ్చిక రాశి వాళ్ళకి మాత్రం బ్రహ్మాండంగా ఉంది.
ఓకే.
ఎందుకంటే పరిపూర్ణ బ్లెస్సింగ్స్ వీళ్ళకి. జూపిటర్ చూస్తున్నాడు 7th హౌస్లో, 5th lord అయ్యాడు, సెకండ్ లార్డ్ కూడా అయ్యాడు. ఇంకేం కావాలి? ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, లక్ అనేది ఫేవర్ అవుతుంది. అంటే you are lucky అనమాట. This month అంతా లక్కీ అంటే ఏంటి, సడన్గా డబ్బు వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
okay. ఓకే.
సో నువ్వు ఖర్చు పెట్టిందంతా ఏంటంటే ఇప్పటి వరకు ఖర్చు పెట్టింది కాకుండా ఇంకా ఎక్కువ వస్తుందన్నమాట. నీకు కావాల్సిన దానికన్నా ఎక్కువ వచ్చే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. ఇంట్లో ఒక చిన్న చిటుకు చెప్పవలసింది ఏంటంటే ఈ రాశికి అధిపతి అయిన మనకి కుజుడు కొంచెం నీచపడి ఉన్నాడు.
ఓకే.
కొన్ని జాతకాల్లో నీచభంగ రాజయోగాలు ఉంటే అది ఉన్నత స్థాయికి తీసుకెళ్ళిపోద్ది. డబ్బు ఒకటి కాదు, పలుకుబడి ఉంటుంది, స్టేటస్ వస్తుంది, అన్నీ వస్తాయి. అంటే ఆనందంగా గడిపే ఒక మంత్ కింద మనం చెప్పుకోవచ్చు వృశ్చిక రాశి వాళ్ళకి.
ఓకే.
సో ఆయన ఏం చేస్తున్నాడు కరెక్ట్గా ఏంటంటే towards end of this month, అంటే last week of this month ఏమో మనకి వక్రించున్నారు, నీచపడి ఉన్నారు, ఆరో ఇంటికి వెళ్తున్నాడు. సో అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఏంటంటే పైకి తొందరగా వెళ్ళిపోదాము, బాగా చేసుకుందాము అంటే అగ్రెసివ్ నేచర్, బాగా చురుగ్గా చేసుకుంటూ ఉంటారు కదా పనులు. ఎవరో ఒకళ్ళు వచ్చి అడ్డంగాల్లో ఇచ్చే ఆబ్స్టకల్స్ పెట్టే ఛాన్సెస్, అడ్డంగాలు పెట్టే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట, especially towards end of this month.
Okay.
అలాగే మనం చూసాము అంటే సన్ లార్డ్ అంటే ఏంటి, మనకి సూర్యుడు మనకి first half of this month ఏమో మనకి సెకండ్ హౌస్లోనే ఉంటున్నాడు.
ఓకే.
సో ఇంకేం కావాలి? ఫైనాన్షియల్ సిచ్యువేషన్, కెరియర్ పాత్ చాలా చాలా బాగుంది. 10th lord ఉన్నాడు సెకండ్ హౌస్లో, ఇంకేం కావాలి?
అవును.
నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు బాగా వస్తాయి ఈ నెల. వాళ్ళకి కావాల్సింది వస్తుంది. అంటే వాళ్ళకి కావాల్సిన ఏంటంటే ఒక పొజిషన్ కానీ లేకపోతే శాలరీ కానీ రెన్యూమరేషన్ అంటాము, అది కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే.
అలాగే గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి, పొలిటికల్గా కనెక్టెడ్ ఉన్న వాళ్ళకి కూడా చాలా చాలా బాగుంది ఈ నెల అంతా, ఎస్పెషల్లీ ఈ రాశి వాళ్ళకి. అలాగే ఏంటంటే పొజిషన్లో ఉన్న వాళ్ళు మినిస్టర్స్ కానీ లేకపోతే వేరే వాళ్ళు కానీ ఈ రాశిలో ఉన్న వాళ్ళందరికీ మంచి పేరు వస్తుంది, మంచి పథకాలు చేస్తారు అండ్ అంటే అందరి మన్నన పొందుతారు, సపోర్ట్ అనేది బాగుంది అని చెప్తున్నాం అనమాట.
ఓకే.
అలాగే బాగా పైకొచ్చే ఛాన్సెస్, షైన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, స్టేటస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా కనిపిస్తున్నాయి. ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు కూడా చాలా బాగుంది, విదేశాలకు వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, ట్రావెలింగ్ కూడా ఉంటుంది, పిల్లల మీద ఎక్కువ ఖర్చు పెట్టే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. శుభ ఖర్చులే ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే పిల్లలు పెళ్ళిళ్ళు చేయడం కానీ, లేకపోతే ఇంట్లో ఫంక్షన్స్ కానీ, అంటే ఖరీదైన వస్తువులు ఇచ్చిపుచ్చుకోవడం అలా అలా బాగుందన్నమాట.
ఇచ్చిపుచ్చుకో.
ఈ జనవరి నెల అంతా చాలా బాగుంది అని చెప్పుకోవాలి.
ఓకే.
అలాగే మనం చూసామంటే కేతు ఏమో 11 ఇంట్లో ఉన్నాడు. సో తప్పక సడన్గా మనం అనుకోని దానికన్నా ఎక్కువ డబ్బు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
సూపర్.
అంటే ఏంటి, ఎవరైనా ఖరీదైన వస్తువు ఇవ్వడం కూడా డబ్బు ఒకటే కాదు కదా, సమానమైన అవన్నీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట, especially first half of this month.
డబ్బుతో సమానమైనవి కాబట్టి. అవును.
అలాగే మనం చూసాము అంటే ఫోర్త్ లార్డ్ శని కూడా శని ఇంట్లోనే ఉన్నాడు, అంటే కుంభంలో ఉన్నాడు. సో చక్కగా కంఫర్టబుల్గా ఉంటుంది. కొంతవరకు దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అంటే మిస్అండర్స్టాండింగ్స్ చిన్న చిన్నవి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో వాడికి నివృత్తి ఏంటంటే కొన్ని రెమెడియల్ మెషర్స్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
జనరల్గా మనం చూసాము అంటే చాలా బాగుందని చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే కొత్తగా ఒక సబ్జెక్ట్ చదువుకోవడం కానీ, లేకపోతే స్టడీకి పై చదువులకు వెళ్ళే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది నెల.
ఓకే.
కరెక్ట్గా స్టెప్పింగ్ స్టోన్ కింద పాజిటివ్ దిశగా తీసుకెళ్తారనమాట. ఈ నెల అంతా ఎంజాయ్ చేస్తారు. అలాగే బంధుమిత్రుల కలయిక ఉంటుంది, విందు వినోదాల్లో పాల్గొనడం కానీ, అండ్ ఆల్సో ఏంటంటే రిలీజియస్ కార్యక్రమాలు, రిలీజియస్ డిస్కోర్సెస్ అలాంటి వాటి చోట్లలో వెళ్ళడం కానీ చాలా చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు. అలాగే బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి, సపోర్ట్ కూడా ఉంటుంది. ఇంకేం కావాలి, ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంది, స్టేటస్ కూడా ఇంక్రీజ్ అవుతుందన్నమాట. సో అన్నీ బాగున్నాయి వీళ్ళకి అని చెప్పాలి. ఏదైనా సరే మనం వ్యక్తిగత జాతకం పరిశీలించుకున్న తర్వాతే తెలుస్తుంది. జనరల్గా అయితే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ నెలంతా బాగుంది, ఈ సంవత్సరం కూడా బాగుంటుంది వాళ్ళకని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో మనం రెమెడియల్ మెషర్స్కి వచ్చేప్పటికి ఫస్ట్ శని కాళ్ళు పట్టుకోవడం అనేది మంచిది, కుంభశని కదా.
ఓకే.
అలాగే ఏంటంటే మంగళవారం మంగళవారం దుర్గాదేవికి పూజ చేయడం మంచిది. ఎస్పెషలీ ఎర్ర పువ్వులతో పూజ చేయడం అనేది మంచిదన్నమాట. చిన్న అష్టోత్తరం చేసినా పర్లేదు.
ఓకే.
సో ఏదైనా సరే ఒక 5 నిమిషాలు లేకపోతే 10 నిమిషాలు దీపం పెట్టుకుని పూజ చేయడం అనేది మంచిది. అలాగే మంగళవారం మంగళవారం తప్పక వీళ్ళు ఎర్ర బట్టలు ధరిస్తే ఇంకా మంచిదన్నమాట. అలాగే మనం చూసామంటే 11th lord కూడా కూడానే స్టార్టింగ్ ఆఫ్ this month ఉన్నాడు. సో లాభం అనేది చాలా ఎక్కువ చేకూరుతుంది. ఇందాక నుంచి నేను పాజిటివ్గానే చెప్తున్నాను. లాభం అనేది వీళ్ళకి చాలా చేకూరుతుంది కనుక ఇవన్నీ రెమెడియల్ మెషర్స్ అన్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది వీళ్ళకి. ఎవరికైనా వ్యక్తిగత జాతకం పరిశీలించుకోవాలి అంటే కనుక తప్పక పరిశీలించుకోవచ్చు. అది చూసుకుని కరెక్ట్గా ఏ ప్లానెట్కి మనం చేయాలి, లేకపోతే ఒక జాతిరత్నం ధరించాలన్నా కూడా జాతకం చూసిన తర్వాత మనం చెప్పడం అనేది జరుగుతుంది. తప్పక ఈ నెలంతా వీళ్ళు ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుందనే చెప్పాలి.